కొండ దిగువన గల పవిత్ర వరాహ పుష్కరిణి వద్ద పోలిపాడ్యమి సందర్భంగా భక్తుల సందడి అలా ఉరకలు వేస్తోంది. తెల్లవారుజాము నుంచే భక్తుల రాకతో పుష్కరిణి పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ముఖ్యంగా మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని తమ మొక్కుబడులను తీర్చుకుంటూ దీపాలను వెలిగించి పుష్కరిణి నీటిలో వదిలారు. వేలాది దీపాలతో పుష్కరిణి ప్రాంతం అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని దేవస్థానం అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. పుష్కరిణి చెరువు చుట్టూ బారికేడింగ్తో పాటు ఈతగాళ్ల కమ్యూనిటీ గార్డులు, పోలీసు బందోబస్తు ఏర్పాట్లు చేసినందున ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు చోటు చేసుకోకుండా పరిస్థితులను కట్టుదిట్టంగా పర్యవేక్షించారు. అదేవిధంగా వరాహ పుష్కరిణి మార్గంలో ట్రాఫిక్ పోలీసులు వాహన రాకపోకలను నియంత్రిస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పోలిపాడ్యమి పర్వదినం సందర్భంగా సింహాచలం పుష్కరిణి ఆధ్యాత్మిక ఛాయల్లో మరింత అందంగా కళకళలాడింది.
ఆ చివర ఎడమ పక్క ఖాళీ ఉందమ్మా, ప్లాట్ఫామ్ వెళ్ళండి. మెట్ల మీద దీపాలు వెలిగించుకొని నీటిలో వదిలిపెట్టండి.